నమస్తే డి ట్వంటీ ఫోర్ న్యూస్ కు స్వాగతం రంప ఎర్రంపాలెం గ్రామంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది వైకాపా సీనియర్ నేత షేక్ మఖ్దూమ్ రఫీ ఆధ్వర్యం ఈ పార్టీకి గుడ్ బై చెప్పి సోమవారం తెదేపా రాష్ట్ర అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తిదేపాలో చేరారు ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతిరోజు తెలుగుదేశం పార్టీలోకి తండోపు తండాలుగా నాయకులు చేరుతున్నారని దానిలో భాగంగానే నేడు రంప ఎర్రంపాలెం గ్రామానికి చెందిన రఫీ వారి అనుచరులతో భారీగా తెదేపాలో చేరడం జరిగిందని ఆయన అన్నారు ఎన్డీఏ కూటమితో అభివృద్ధి జరుగుతుందని నమ్మకంతో రోజురోజుకు పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని రాబోయే రోజుల్లో అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపిస్తామని నెహ్రూ వారికి హామీ ఇచ్చారు అనంతరం రాఫీ మాట్లాడుతూ గడిచిన గత ఐదు సంవత్సరాలుగా అధికారం వైసీపీలో ఉండి గ్రామానికి సాధించిందేమీ లేదని ఆయన అన్నారు ఎరంపాలెం గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని నెహ్రూ హామీ ఇవ్వడంతో ఆయన నాయకత్వంపై నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరానని ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు सच उहो सतनारायण हरि राम हरे राम सत गॾा धरमर गना धरमर गॾा धर्म राज நெருக்கம் தெரிய பவன் கல்யாணம் நேரு நாந்திரம் తండాలుగా వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది తెలుగుదేశం పార్టీలోనే అందులో భాగంగానే మరి రఫీ గారు రఫీ గారితో పాటు వారి మద్దతుదారులు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు సంక్షేమ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయడం ఆయన మొదటి నుంచి అలవాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయించాలనేటటువంటి తప్పనిటువంటి వ్యక్తి ఆయన మరి అన్నిటిని విఫలం అవడంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ జ్యోతిలో హి చేస్తాడనేటువంటి నమ్మకంతో ఆయన రావడం జరిగింది సమస్యలు చెప్తారో సమస్యల వైసీపీ ప్రభుత్వం వల్ల మేము ఏంటి రోడ్డు వ్యవస్థ ఏంటి ముఖ్యంగా రోడ్డు వ్యవస్థ నాశనం మన రాష్ట్రం మొత్తంలో ఎక్కడికి వెళ్ళినా మాకైతే ఎప్పుడైతే తిరిగా ఉండి రోడ్డు మీద ఎక్కడ చూసినా రోడ్డు మన రాష్ట్రంలో ఎక్కడ బాగాలేదు ఎక్కడ పడితే గోతులు కనీసం మా ఊరికి కూడా మనం కనీసం ఎంచుకోలేకపోయాం ఐదు సంవత్సరాలు ఉండి ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఈ రోజు మేము నిర్ణయించుకున్నారు మా కార్యకర్తలు నేను మేమందరం కలిసి నిర్ణయించుకున్న విషయం ఏంటంటే మేమందరం జ్యోతుల్ నెహ్రూ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో మేము జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నాం ఆ విధంగా నిర్ణయించుకొని ఈ రోజు జ్యోతిల్ నెహ్రూ గారు పార్టీలో మేము వీరందరం కార్యకర్తలతో నేను జాయిన్ అవ్వడం జరిగింది ఆయన నాకు మాట ఇచ్చారు గత కాలం గత ప్రభుత్వం ఏదైతే మీకు చేసి మేము ఎంత ఎంత కష్టపడ్డారో మీరు దానికి మాకు తెలుసు అయితే ఇప్పుడు నేను మీకు మాటిస్తున్నాను ఏదన్నా అవసరం అయితే ఏ సాయం ఉన్నా దేనికైనా ఏ ఏ మాటకైనా ఏదన్నా సంక్షేమ కార్యక్రమాల్లో ఏదన్నా అవసరమైతే నా వల్ల ఏదైనా జరిగితే మొత్తం అంతా నేను చేసి పెడతానని ఆయన నాకు నమ్మకంగా హామీ ఇచ్చి ఇచ్చారు హామీ ఇచ్చారు అయితే మేమందరం టీడీపీ ప్రభుత్వంలో జాయిన్ అయిన తర్వాత మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము రాబోయే రోజుల్లో మళ్ళా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నుంచి మళ్ళా మన రాష్ట్రం బాగుపడుతుందని అన్ని విధాలుగా మేము ఆశిస్తూ మా గ్రామం కూడా అవసరమైన ఏదైతే ఉన్నాయో లబ్ధిదారులకు అందించి చేస్తారని జ్యోతి నెహ్రూ గారు మేమందరం జాయిన్ అవ్వటం జరిగింది